ఇవాళ మన మామిడి అల్లం రెసిపీస్లో రెసిపీ నెంబర్ 2. రెసిపీ నెంబర్ 2 వచ్చేసరికి మామిడి అల్లం తురుము పచ్చడి. ఇదైతే చాలా ఈజీ అండి మనకి ప్రిపేర్ చేసుకోవడానికి. ఫస్ట్ అయితే మామిడి అల్లాన్ని అయితే నీట్గా అయితే చెక్కు తీసుకొని చక్కగా తురిమి అయితే పెట్టేసుకోవాలి. మామిడి అల్లం మొత్తం తురిమేసిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి మామిడి అల్లాన్ని తీసుకొని అందులో కొంచెం ఆవపిండి, మెంతుపిండి, ఉప్పు, కారం వేసి బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమ్మకాయలను అయితే పిండుకోవాలండి. మనం నిమ్మకాయల్ని కూడా పిండేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో తాలింపు అయితే పెట్టుకోవాలండి. తాలింపులో ఇంగువ అయితే అస్సలు మిస్ చేయకండి. మనకి ఏ పచ్చడి పెట్టుకున్నా ఇంగువతోనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. తాలింపు కూడా పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే బాగా కలిపేసేసి ఒక 1 డే అయితే ఊరనివ్వాలండి. ముక్కకి బాగా నిమ్మకాయ రసం, ఉప్పు, కారం అన్నీ పట్టి ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే చాలా ఇష్టంగా అయితే తిన్నానండి. వేడి వేడి అన్నంలో మామిడి అల్లం తురుము పచ్చడి పెట్టుకొని తింటే టేస్ట్ ఉందండి, అబ్బా మామూలుగా లేదు, అద్దిరిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించింది, బాగుందా లేదా అనేది నాకైతే కమెంట్ చేయండి.